Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు sweet jorda semiya చేసి చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది Dry semiya కూడా అంటారు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుందాము. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత అది లైట్ కరిగిన తర్వాత నేను ఇక్కడ బాదము అలాగే క్యాష్యూ నట్స్ సన్నగా చాప్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసుకున్న తర్వాత లైట్గా వేగనిద్దాము. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఇందులో నేను ఇక్కడ ఒక 5 ఎండు ద్రాక్షని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇవి లైట్గా వేగనిద్దాము. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే ఇందులోకి అదే గీలోకి ఒక 2 ఇలాచి లైట్గా క్రష్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క యాడ్ చేసుకొని ఒక కప్పు సన్న సేమియా ఉంటుంది కదా, అది ఇది యాడ్ చేసుకోవాలి. ఈ సేమియా మీరు కావాలంటే రోస్టెడ్ది కూడా తీసుకోవచ్చు. రోస్టెడ్ది తీసుకున్నామంటే త్వరగా వేగిపోతుంది. నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 to 15 minutes పాటు మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లేదంటే మనకి సేమియా మాడిపోయేసి టేస్ట్ బాగుండదు. ఇలాగ బాగా కలర్ చేంజ్ అయిపోవాలి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. రోస్టెడ్ తీసుకుంటే అంతసేపు పట్టదు మనకి. ఇలాగ ఇందులోకి వేయించుకున్న తర్వాత ఒక 3/4 కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ తక్కువ కావాలి అనుకుంటే వాళ్ళు. ఒకసారి షుగర్ మొత్తం మిక్స్ చేసేసుకొని తర్వాత ఇందులోకి 3/4 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత షుగరు అలాగే వాటర్ సేమియా బాగా కలిసిన తర్వాత ఇది ఇలాగా ఈవెన్గా మొత్తం బాండీకి అంతా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో సేమియా మంచి కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మనకి మంచిగా డ్రై అయిపోతుంది చూడండి, ఇలా బాగా డ్రై అయిపోవాలి మనకి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసేసుకొని అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్కి బదులు ఒక 2 టేబుల్ స్పూన్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మిల్క్ పౌడర్ లేదంటే. ఒకసారి బాగా కలిపేసుకొని మిల్క్ పౌడర్ మొత్తం అలా సేమియాకంతా బాగా కలిసేలాగా కలుపుకునేసేసి ఫోర్క్ తోటి కొంచెం ముద్దలు ముద్దలుగా కాకుండా కొంచెం విడిగా అయ్యేంత వరకు ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ పాటు అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకునేదే. అంతే, చాలా త్వరగా రెడీ అయిపోతుంది. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ సేమియాతోటే చాలా బాగుంటుంది. మీరు పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.